మళ్ళీ ఈ మధ్యన కారం దోశను మర్చిపోయారు కదా!
ఈ మధ్య ఫుడ్ ఐటమ్స్ పెట్టడం లేదని చాలా మంది నా ఫ్యాన్స్ అడుగుతున్నారు.
అవును. హ్మ్.
అప్పుడు కారం దోశ, బొప్పాయికాయ, లడ్డు, <chuckles> మిర్చీలు, కాకినాడ కాజాలు ఇవన్నీ చెప్తాను.
హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ చెప్పట్లేదు, మళ్ళీ చెప్పండి అంటే, అప్పుడు నేను లాక్డౌన్ టైంలో ఇంట్లో ఉంటా ఉన్నా కాబట్టి ప్రతి ఒక్క ఐటమ్ ఇంట్లో బాగా కూర్చొని అందరు తినే టైం కదా, బయటికి వెళ్ళేది లేదు.
హ్మ్.
అన్ని ఐటమ్స్ బాగా చేసుకుని తింటా కూర్చున్నాం అందరి ఇళ్ళల్లో, అందరి ఇళ్ళలో, మా ఇల్లే కాదు అందరి ఇళ్ళలో అదే పని చేసుకుని తిన్నాం, బయటికి వెళ్ళే అవకాశం లేదు కదా.
ఆ!
ఆ టైంలో అన్ని చూపిస్తూ నిన్నా.
అయ్యో!
ఇప్పుడు నేను ఒక చోట లేనుగా, బర్త్డే పార్టీలకు వెళ్తున్నాను, ఈవెంట్లకు వెళ్తున్నాను, ఈ ఇంటర్వ్యూస్కి వస్తున్నాను, మొన్న జబర్దస్త్కి వెళ్ళాను, ఇక్కడ దానికి వెళ్తూ ఉంటా కాబట్టి అవకాశం లేదు వంటలు చేపించి చూపించే అవకాశం. మేబీ ఫ్యూచర్లో ఇక్కడే హౌస్ తీసుకుని పర్మనెంట్ ఉంటాను కాబట్టి అప్పుడు మళ్ళీ మీకు ఫుడ్ ఐటమ్ చూపిస్తానండి.
హ్మ్.
అప్పుడు స్పెషల్గా హాయ్ ఫ్రెండ్స్ హైదరాబాద్ దమ్ బిర్యానీ కావాలనా అని నేనే తయారు చేసి చూపిస్తాను, రండి హైదరాబాద్ రండి అని పిలుస్తాను, రండి, ఓకేనా?
హ్మ్. ఇక వెయిట్ చేయాలన్నమాట. కొ వచ్చే సంవత్సరం అయితదా?
కొద్దిగా వెయిట్ చేయండి, మళ్ళీ వంటలు పెడతాను.
ఈ ఆరు నెలలు అయిపోతదా?
లేదండి, ఈ డిసెంబర్లో కూడా సెటిల్ అయిపోవాలన్నాను.
హ్మ్.
గాడ్ is great, దేవుడి దయ, మన చేతిలో ఏం లేదు.
హుహు.
అయితే
గృహప్రవేశానికి పిలుస్తారా మమ్మల్ని?
తప్పకుండా. అలాగే ఇప్పుడు షోస్‌లకు కూడా, ఇంటర్వ్యూస్‌కి కానీ వాటికి కూడా నేను అందుబాటులో లేను, చాలా మంది కొద్దిగా ఫీల్ అవుతున్నారు కూడా.
మళ్ళీ కారా? ఈ దేవసేన లేకుంటే?
ఆ మీరు ఇక్కడ ఉంటే తక్కువ ఇంటర్వ్యూస్, షోలు ఏ ఉన్నా కూడా ఇట్లా జబర్దస్త్ ఇలాంటివి ఇంకేం సీరియల్ దానిలో ఇస్తామండి, మీరు ఎక్కడెక్కడో ఉంటారు, మేము పిలిచిన టైం రాలేకపోతున్నారు అంటున్నారు. సో నేనే హైదరాబాద్లో సెటిల్ అయ్యాక ఫిల్మ్ ఇండస్ట్రీ పూర్తి వెళ్ళిపోతాను, వెళ్తాను.
ఫిల్మ్ ఇండస్ట్రీకి. ఓహ్! సూపర్. ఇక అంటే రాబోయే కాలంలో దేవసేన అనే ఒక ఆర్టిస్ట్‌గా.
నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ప్రొడ్యూసర్స్, వాళ్ళు కూడా అవకాశం ఇస్తామన్నారు.
ఆ!
హెవీగా వెళ్ళాలని కాదు, అట్లా జనాల దృష్టి కనిపించి మీ అందరి తృప్తి కోసం, మీ అందరి ఆనందం కోసం, మా దేవసేన ఇట్లా ఉంది అని ఆనందం మీకోసం వెళ్తున్నా.
హ్మ్. హుహు. ఈ మధ్యన ఏ సినిమాలు చూసావు?
సినిమాలకి వెళ్ళలేదు, సీరియల్స్ కొద్దిగా ఉన్నాయి.
హ్మ్.
సీరియల్స్ నాకు ఇష్టం.
హుహు.
సీరియల్స్ ఫ్రెండ్ తీయబోతున్నాడు, దాంట్లో నాకు కొన్ని రోల్స్ ఇస్తానన్నాడు, సరేనన్నా.
హుహు. కొన్ని రోల్స్ ఇస్తాను. ఓకే. మళ్ళీ 'బిగ్ బాస్' ఇప్పుడు అంతా సెలక్షన్ అయితుంది కదా! 'బిగ్ బాస్'కి వెళ్తున్నావా?
దాని గురించి నాకు అసలు ఐడియానే లేదండి. బిగ్ బాస్ ఒకప్పుడు కొత్తలో చూస్తాను, మళ్ళీ తర్వాత చూడలేదు.
అయ్యో! ఆ!
తర్వాత బిగ్ బాస్ బిగ్ బాస్ అని అందరూ అంటున్నారు, దాని మీద నాకు అవగాహన లేదు. ఒకవేళ అవకాశం వచ్చి భగవంతుడు ఇస్తే అన్నిట్లోకి వెళ్ళడమే.
హ్మ్. ఓకే. 'బిగ్ బాస్' ఎళ్లి ఏం చేస్తావు హౌస్‌లో?
చెప్పాగా, ఇంకా హౌస్లో అందరికి వంటలు చేసి పెట్టి అందరు నా చుట్టూ తిరిగేటట్టు దేవసేన దేవసేన అనేటట్టు చేస్తాను అందరికి.
ఆ! అచ్చా! దేవసేన. మళ్ళీ 'బిగ్ బాస్ ఎయిట్‌లో చూడొచ్చా దేవసేనను?
చూద్దాం, అదే చెప్పాగా, దేవుడి దయ, గాడ్ is great.
ఆ! ఓ Okay.
ఏదైనా అదృష్టం అనేది మనం ఏంటంటే అది ఎక్కడున్నా మనం పిలుస్తుంది, కడుపు కొట్టి పిలుస్తుంది.
ఓకే. నాగార్జున గారు వచ్చి నిలబడితే మళ్ళీ నాగార్జున గారి మీద అంటే బి- 'బిగ్ బాస్' లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ నాగార్జున గారిని దాటేసి వెళ్ళాలి కదా! ఏమంటారు నాగార్జున గారిని కలిసి?
<laughs> అమ్మో, నాగార్జున గారు చూస్తారా,
హ్మ్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఆ! కెమెరా నాగార్జున గారని అనుకో. ఓకేనా? చెప్పు ఇప్పుడు.
నాగార్జున గారు అసలు మీ బిగ్ బాస్లోకి మీ మీ ఆధ్వర్యంలో ఇది చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు నాకు అసలు మాటలు రావట్లేదు, కాళ్ళు చేతులు ఆడట్లేదండోయ్, అసలు ఏమైపోతానో నాకు భయంగా ఉంది. సక్సెస్ కావాలి, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీ మీ బ్లెస్సింగ్స్ కావాలి సార్ మాకు అని ఆయన అడుగుతాను.
హుహు. హగ్ చేసుకుంటావా లేదా?
ఎలిమినేట్ కాకుండా సక్సెస్ అయి బయటకు వచ్చేటట్టు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి సార్ అని అడుగుతాను.
హ్మ్. ఓకే. హగ్ చేసుకుంటావా లేదా నాగార్జున గారిని?
హగ్ చేసుకునేదంటే
ఆ!
వద్దులేండి, హగ్ వద్దులేండి.
వద్దా? ఆహా! ఇస్తే నాగార్జున గారే?
నాగార్జున గారు చాలా క్యూట్గా ఉన్నారా దేవసేన అంటే.
హం ఓహ్! బాగా ఓకే. ఆ! మళ్ళీ మీకు కోపం అది వస్తదా? మళ్ళీ 'బిగ్ బాస్‌లో' ఎళ్ళాలంటే కోపం కావాలి, అన్నీ కావాలి.
కోపం అంటేనండి కొన్ని కొన్ని మనల్ని బట్టి కోపం, మనకు కోపం రావాలని ఉండదు, సిచ్యువేషన్ బట్టి కోపం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు నా వీడియోలో ఎంతోమంది కొన్ని కొన్ని కామెంట్స్ పెడుతుంటారు, కొన్ని కొన్ని నేను వదిలేస్తున్నాయి మధ్యకాలంలో. కొన్ని కొన్ని చూస్తే ఒక్కొక్కసారి ఇరిటేట్ వస్తుంది, ఎందుకు వీళ్ళు అన్నోన్ పర్సన్స్ ముక్కు మొహం తెలియని వాళ్ళు ఇంత బ్యాడ్గా కామెంట్స్ పెడతారు, అసలు మన గురించి ఏం తెలుసు, తెలియదు కాబట్టి వీళ్ళు ఇలా పెడుతున్నారు, తెలిసిన వాళ్ళతో ఎవరు బెటరు, తెలియని వాళ్ళు కాబట్టి టూ మచ్ పెడుతున్నారు, వీళ్ళకి తెలియదు, it's okay.
అయ్యో! అదే. Okay.
నెగిటివ్ని కూడా పాజిటివ్గా తీసుకుని వదిలేస్తున్నా, అంతకని మనం ఏం చేయలేంగా.
హుహు. అవును. కానీ బాధ అనిపిస్తది కదా! కామెంట్స్ చదివినప్పుడు?
బాధ అంటే అండి లైట్ తీసుకుంటున్నా.
హ్మ్.
బాధ అనుకుంటే ఇట్లా మనకు ఆ మెచ్చుకునే వాళ్ళే ఉండాలని లేదు,
మళ్ళా అదే.
అవమానం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అన్నీ భరించుకుని వెళ్ళిపోవాలి.
హ్మ్.
సోషల్ మీడియాకి అడుగు పెట్టినానంటే ఇంక అన్నీ భరించాలి.
అచ్చా! ఒక ఒకవేళ
నాకు అస్సలే లేదు ఈ సోషల్ మీడియాలో ఇంత ఉంటుందా, ఇంత పబ్లిసిటీ అవుతామా, ఇంతమంది మనకి ఇలా ఉంటారు, ఇంత నెగిటివ్ పెడతారు, ఇంత పాజిటివ్, నాకు తెలియదు.
ఓకే.
అటు నాకు తెలియకుండా నేను ఇట్లా వచ్చేసాను.
అవును. ఒకవేళ మీకు హీరోయిన్‌గా ఛాన్సొస్తే ఏ హీరో పక్కన యాక్ట్ జేస్తారు?
హీరోయిన్గా రావాలని నేనేం కోరుకోలేదు, అంత పెద్ద పెద్ద రాని నేను ఎప్పుడు కనుక్కోను, అంత కూడా రావు.
ఒకవేళ వస్తే? హ్మ్. ఒకవేళ వస్తే? హ్మ్.
హీరోయిన్ అనుకుంటున్నారు.
రా సరే కెమెరా వరకే చెప్పండి ఏముంది?
కెమెరా మనకి ఒకవేళ వస్తే హ్యాపీ ఫీల్ అవుతాను, బాగా చేయాలి హీరో పక్కన అని తపనతో చేస్తాం ఆటోమేటిక్గా.
ఆ! ఓకే. ఆ!
ఆటోమేటిక్గా మన జబర్దస్త్కి వెళ్ళాను, మా సారు రాకేష్ మాస్టర్ గారు, రాకేష్ గారు సారీ రాకింగ్ రాకేష్ గారు టీం వాళ్ళంతా
అవును. ఆ!
అందరూ చేయండి దేవసేన, ఏం కాదు ఏం కాదన్నారు. కొద్ది ఫంక్ అయ్యి భయపడ్డాను, బాగా సపోర్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చే ధైర్యంతో మనం చేయగలిగాము.
హ్మ్.
పక్కన వాళ్ళు ఇచ్చే ధైర్యంతో మనం ఏం చేయగలుగుతాం. ఈరోజు ఇంటర్వ్యూలో కూడా నువ్వు ఇచ్చే ధైర్యంతో నేను మాట్లాడగలుగుతున్నా.
అవును.
అంతా మీ యొక్క ప్రోద్బలము, మీ సపోర్ట్ అండి.
హ్మ్.
ఏది చేయాలన్నా, రేపు మూవీలో చేయాలన్నా వాళ్ళ సపోర్ట్ ఉంటుంది కాబట్టి చేస్తాం కూడా, చెయ్యమని అనుకోకూడదు.
ఓకే. హ్మ్. చెయ్య ఓహ్!
నేను అలా స్ఫూర్తి ఇస్తున్నా అందరికీ.
మీ
ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా హీరో అవుతారు, హీరోయిన్ అవుతారని ఆ స్ఫూర్తితోనే మీరు కూడా ముందుకు రండి, ఖచ్చితంగా అవుతారు అని మీకు అందరికీ చెప్తున్నాను అండి.
హుహు.
ఆడియన్స్కి, నా ఫ్యాన్స్కి అందరికీ.
ఓకే. సూపర్. అంటే రాబోయే కాలంలో దేవసేనని హీరోయిన్‌గా గూడా చూడొచ్చు.
హీరోయిన్ చూడొచ్చు, అన్ని రకాల క్యారెక్టర్ చూడొచ్చు, అదొకటే అనేది ఉందా.
హ్మ్. మీకు ఏ క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం? ఎలాంటి క్యారెక్టర్?
నాకు ఒక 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 మూవీలో కానీ ఒక సీరియల్లో కానీ ఒక మంచి చేసే క్యారెక్టర్, ఒక ఫ్యామిలీలో ఒక ఒక మూవీ ఫ్యామిలీ అనుకోండి, దాంట్లో ఒక మంచి క్యారెక్టర్, మంచి చేసే క్యారెక్టర్, రెండు ఉంటాయి కదా, పాజిటివ్ నెగిటివ్స్, చెడు చెడు మంచి.
హ్మ్.
చెడు చేసే వాళ్ళు ఉంటారు అనుకో ఆ ఫ్యామిలీలో, ఆ ఫ్యామిలీని కాపాడడానికి నేను మంచిగా మంచి రోలు ఆ ఫ్యామిలీని కాపాడను.
హ్మ్. ఓహ్! ఆ రోల్స్ చేయాలనుకుంటా. హుహు.
వీలైతే ఆ ఫ్యామిలీ కోసం చచ్చిపో చచ్చిపోయినా పర్వాలేదు, చచ్చిపోయే రోలు ఇచ్చినా ఓకే.
ఓకే.
అది ఎంత ఎంత హ్యాపీగా ఎంత ఉంటుంది తెలుసా.
మీరే చేయొచ్చు కదా ప్రొడ్యూసర్‌గా.
ప్లానింగ్లు ఉన్నాయి, అన్నీ అనుకరించాలి, కాలము సమయము మనుషులు అన్నీ సహకరించాలి కదా.
హ్మ్. ప పైసలు మీ
కొన్ని కొన్ని ఉన్నాయి, పైసలు పెట్టే వాళ్ళు ఉన్నారండి. నేను అడిగితే మటుకు షార్ట్ మూవీలు చేద్దామన్నా ఇంకోటి చేద్దామన్నా పెట్టేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అసలు నా ఫ్రెండే ఒక పెద్ద ప్రొడ్యూసర్, పేరు చెప్పను, ఆయన ఆల్రెడీ తీశారు కూడా, ఆయన ఇస్తారు నాకు అవకాశం.
అదేలే. హ్మ్. ఓకే. హుహు. ప్రొ
నేను కొద్దిగా నా సొంత వర్కుల వల్ల పర్సనల్ వల్ల కొన్ని వెళ్ళలేకపోతున్నా.
ఓకే. హైదరాబాద్‌లో వస్తే ఎక్కువ ఎక్కడ పోతారు మీరు?
ఎందుకలా అందులేని సందేహం వరదని నాకు ఈ హైదరాబాద్లో ప్రతి ఒక్కరూ శ్రేయోభిలాషులు ఉన్నారు, ప్రతి ఒక్క ఫ్రెండ్స్ ఉన్నారు ఏరియాలో, అన్ని ఏరియాల్లో. నే నాకంటూ ఒక హౌస్ ఖచ్చితంగా ఉంటుంది హైదరాబాద్లో.
అన్ని ఏరియాలో. ఆ! కట్టుకుంటే ఒక హౌసు.
నేను ఒక హౌస్లో ఉంటాను.
ఆహా!
ఎవరైనా నన్ను అభిమానంగా పిలిచినప్పుడు వెళ్ళి పలకరించి చూసుకొని వస్తాను.
ఆహా!
యాక్చువల్ నాకు బయట రావాలంటే పెద్దగా ఇష్టం ఉండదు, కడపలో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా కానీ నాకు బయట తిరగడం ఇష్టం ఉండదు మొదటి నుండి కూడా.
ఆహా! ఓకే. అవును. ఇంత అందం బయటికెళ్తే బాగోదు.
నేను బయటకు వెళ్ళను.
నిజమే. ఓకే.
సో నిజంగా కూడా మా మదర్ ఉన్నప్పుడు కూడా నేను చదువుకుంటా కూడా నేను బయటకు ఎక్కువ పోను.
పోవద్దు.
మా వాళ్ళ ఫంక్షన్లో కూడా పెళ్ళిళ్ళు అవి ఇవి జరుగుతుంటాయి కదా, మా వాళ్ళే వెళ్ళేసి ఏదైనా తీసుకొస్తారు నా కోసం తప్ప నేను వెళ్ళను, నాకు ఇష్టం ఉండదు వెళ్ళడం.
హుహు. ఓకే. అచ్చా! అవును. ఇప్పుడు నట్ నటికి కావాలనుకుంటున్నావు, మంచిగా యాక్టింగ్ చేయాలనుకుంటున్నావు, హెల్ప్ కావాలి, చ ప్ర ఏమంటారు ఫ్యామిలీ కోసం చనిపోవాలి, అలాంటి క్యారెక్టర్సే అలాంటి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నా.
అలాంటి సి అలాంటి యాక్టింగ్స్
నవరసాలు చేస్తావా? ఇప్పుడు నేను చెప్తే?
నవరసాలు ఓపిక లేదండి.
ఒక రెండు రసాలు చెయ్.
నెక్స్ట్ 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 ఎందుకంటే నాకు కొద్దిగా డల్గా ఉన్నా చేయలేను.
లేదు లే.
చేసేదానికి ఎలా ఉండాలి తెలుసా,
ఏం కాదు. నీకు నీకు ఇష్టమైనది చెప్తా. హాస్యం. హాస్యం నీకు ఇష్టమైనది.
నా మాట విను, నేను ఇప్పుడు నవరసాలు చేయలేను, నాకు చాలా డల్గా ఉంది.
నేను.
నెక్స్ట్ టైం నాకు నవరసాలు చెప్పండి, నేను చేస్తాను, ఓకేనా?